చూడండి ఫ్రెండ్స్, దొండ తీగ ఇది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ది ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా లావుగా ఉంది చూడండి. ఇక్కడ దీని మెదళ్ళు ఇక్కడ నేను మళ్ళీ నాటాను దొండ తీగ. దీనికి చాలా పొడవైన దొండకాయలు కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత పొడుగు ఉన్నాయో చూడండి. ఏ మందు వేయలే ఫ్రెండ్స్, అయినా చూడండి దొండ తీగ ఎలా ఉంది. ఇక్కడ ప్లేస్ కూడా లేదు ఫ్రెండ్స్ మా పెరట్లో ఇక్కడ. అయినా సరే చూడండి దొండ తీగ ఎలా పాకిందో, ఎంత పెద్దగా అవుతాయి ఫ్రెండ్స్ చూడండి, ఎంత పెద్దగా అయినాయో. కేవలం జామ చెట్టు ఆకు నాటు వేసాం ఫ్రెండ్స్. చలికాలంలో రాలుతుంది కదా జామ చెట్టు ఆకు, దాన్ని మెదళ్ళకు వేస్తే ఎలా అయిందో చూడండి. తీగ గోడపై వచ్చేసింది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ కూడా ఎంత స్ట్రాంగ్ అయిందో చూడండి. ఇంట్లో అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు తెంచుతున్నాం మేము. అంటే డైలీ వెళ్తాయి ఫ్రెండ్స్, ఒక ఒక హాఫ్ కేజీ అయినా వెళ్తాయి ఫ్రెండ్స్ మొత్తం. కానీ ఇది సీజన్ కాదు, సీజన్లో ఎక్కువ అవుతాయి ఇవి. చలి వర్షాకాలం వచ్చాక వర్షాకాలంలో ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్. కేవలం రెండు వానలు పడ్డాయి ఫ్రెండ్స్ చూడండి. ఇలా ఎంత పొడవుగా అయిపోయినాయి ఇవి దొండకాయలు. ఇంకా ఎక్కువ వర్షం వస్తే ఇంకా ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. మా పెరట్లో చూడండి గోడ పైన ఉంది తీగ, ఇట్లా పాక్కుంటూ వెళ్తుంది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కల్చర్స్ ఇంకా విలేజ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.